లైఫ్లో ఫస్ట్ టైం ఎక్కువ డబ్బు సంపాదిస్తున్నామా. సో ఒక ఇల్లు కొంటామని, ఆ, అంటే ఎంత డబ్బు అంటే లైఫ్లో నేను ఫిఫ్టీ థౌజండ్ రూపీస్ చూడలేదు. పెళ్లి తర్వాత నాకు వచ్చి one lakh two lakhs three lakhs ఇస్తే నేను అప్పుడు గెస్ట్ హౌస్లో ఉన్నాను. గెస్ట్ హౌస్ కబోర్డ్ ఓపెన్ చేసి వన్ ల్యాక్ టెన్ ల్యాక్స్ పెట్టుకుని రోజు one two three four five six ten. So ఈ టెన్ ల్యాక్స్ని ఏం చేద్దాం, ఒక ఇల్లు కొంటాం.
ఆ.
ఏ ఏ ఆ, ఒక ఆయన పిలిచి, లేదు ఇక్కడ టెన్ ల్యాక్స్కి నాకు పెంట్ హౌస్ కావాలి. అప్పుడు చాలా చీప్ అమ్మా. సార్ దివ్యశక్తి అని ఒక అపార్ట్మెంట్ ఉంది. ఏ అది వద్దు, అది చాలా పాత ఇల్లు. వండి చూడండి సార్. ఇది చూస్తే pent house, two bedroom pent house.
um. ముందటంత జాగా ఆ, మంచిగా ఉంటుంది.
Hi సూపర్. ఎంత ఇది సార్? రిజిస్టర్తో ఒక టెన్ టెన్ ఫిఫ్టీ వస్తుంది. అప్పుడు ఆ బ్రోకరే, సార్ ఇది ఓకే సార్, ఆ, మీకు నేను ఒక ల్యాండ్ చూపిస్తాను రేపు, అది చూడండి, ఆ, దీనికైనా అది పెద్ద బెటర్ ఇన్వెస్ట్మెంట్. ఎక్కడ అంటే ట్వంటీ ట్వంటీ కిలోమీటర్స్ కదా, చెన్నైలో ట్వంటీ కిలోమీటర్ నడుచుకుని వెళ్తాం, ఇక్కడ హైదరాబాద్ ట్వంటీ కిలో ట్వంటీ కిలోమీటర్స్ అంటారు.
అవును. ఉమ్.
సో నెక్స్ట్ డే వచ్చారు, కార్లో వెళ్ళాం. ఓన్లీ మౌంటైన్స్ అండ్ రాయలు ఇలా ఉంది. ఏంటి అది? సార్ ఇదే సార్. ఇదేంటే అక్కడ చూడండి ఆ చెట్టు తెలుసు కదా, ఇలా ఉంది చె- అంత అంత దూరం. ఎంతారా? Fifty acres. Fifty ఏకర్సా? Okay sir. అక్కడ మౌంటైన్ తెలుసా? అది ఆ, అది ఇక్కడే అక్కడ sir fifty acres, hundred acres.
ఆ, ఆ.
అమ్మో ఎంత ఉంటుందో సార్. ఇది ఫైవ్ ల్యాక్స్ సార్, ఇది ఫైవ్ ల్యాక్స్ సార్. మనం బార్గెన్ చేసి టెన్ ల్యాక్స్లో రిజిస్ట్రేషన్ సగా ఫినిష్ చేద్దాం సార్. నా పక్కన రాజా అని ఒక నా అసిస్టెంట్ లాగా, పృథ్వీభాయ్ పృథ్వీ క్యా రే my పిషాబ్ కరియా మీకు చూపిస్తాను. రే నీ పిషాబ్ నాకెందుకు చూపిస్తావు అంటే అండి, చూస్తే అది అలాగే ఉంది. ఎందుకు నాకు చూపిస్తాను? అందరినీ చ- కింద వెళ్ళలేదు, అలా కింద ఫుల్ రాయి మౌంటైన్స్, ఇది ఇది కొంటావు, దీనికి నువ్వు ఒక వాల్ బౌండరీ కట్టాలి కదా, ఇది టెన్ ల్యాక్స్ కట్టడానికి ట్వంటీ ల్యాక్స్ అవుతుంది.
బౌండరీ.
అవునా, అది పెంట్ హౌస్ ఎంత బాగుంది, మనం అదే కొంటాం ఓకే అని వదిలేసి వచ్చేసాం.
ఆ.
అది ఇప్పుడు శంషాద్ బాగ్లో ఎయిర్పోర్ట్ ఆ ఏరియా.
మా శంషాబాద్ హైదరాబాద్.
దివ్యశక్తి నేను ఒక ట్వెల్వ్ ల్యాక్స్కి అమ్మేసిన తర్వాత ఆ, ఓకే.
ఆ, రెండు లక్షలు గుడ్లు పెట్టింది ఎక్కువ. ఉమ్.
ఆ, కానీ ఈ శంషాబాద్ ల్యాండ్ ఉంది కదా,
<laughs>
ఒక ఫైవ్ ఇయర్స్లో పర్ గ్రౌండ్ టూ క్రోర్స్ అయింది.
ఆ.
అంటే అది ఇప్పుడు ఉంటుంటే నాకు ఒక thousand crores two thousand crores.